ఈరోజు కరివేపాకు కారం చేస్తున్నానండి. కళాయి పెట్టుకున్నాను పొయ్యి మీద, నూనె వేసుకున్నా కొద్దిగా, దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకుంటా. ఎండుమిరపకాయలు వేసుకొని
ఇదత్త లబక్మని విశ్లేష. ఇవి వేస్తావా?
వేగింది కదా, తీసేస్తున్నానండి. కరివేపాకు ఇటు
ఇవిడా
ఇటు గిన్నెటి.
నేను వేస్తా.
ఏయ్, అట్లా ఇసిరేయకూడదు, ఇసిరేస్తే ఎట్లా పోదు మొత్తం. కరివేపాకు రాత్ర కడిగి పెట్టుకున్నానండి.
నేనే వచ్చింది.
ఏదో ఈ పిల్ల ఒలిచింది,
హలో.
నా పిల్ల ఒలిచి కడిగి పెట్టారు కదా.
అవి వేసావు.
ఏంటది? తీకు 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 ఉన్నాయి కరివేపాకు కారం ఉంటే
ఇదిగో ఇది పడింది.
కరివేపాకు బాగా వేపుకోవాలి.
నేనేస్తా.
ఆగు, వేపుతిగా ఆగు.
ఇంకేం నాకు?
నిదానంగా తిప్పాలి.
వెల్లుల్లిపాయలు ఇటు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలే కిందకి దిగి అవి కాదు
అవ్వా.
మళ్ళీ నూనె వేసానండి. నూనె వేసినాక మినపప్పు వెయ్యి లే, చాలు చాలు చాలు. ఇదిగో మినపప్పు అసలు చాలు, వెయ్యి కట్లా. జీలకర్ర చాలు,
ఏం మొత్తం వేసేస్తున్నావు?
ధనియాలు,
ఇంకేమన్నా?
వేరుశనగలు ఏ ఆగా వేయమాక, ఈ పడెల్లో తీసేస్తా. ఆగా
పళ్ళ వేయాలా?
ఆగు, కళాయిలో వేయ.
కలర్
వెయ్యి నెయ్యి ఇంకా వేరుశనగ గుళ్ళు వేసాను. చాలు చాలు.
ఇవి వేయాలి ఫ్రెండ్స్. ఇదైతే మా అమ్మమ్మ ఫస్ట్లో నేను వేసాను. ఇదే ఇది వేసా, ఇది వేసా, ఇది వేసా.
వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి కదా, ఇప్పుడు తీసేస్తాను. ఇదిగోండి అయిపోయినాయి కదా. ఇవి మాడిపోతుంది, తీసేద్దాం.
ఇంకా మిగతా నేను వేపవా? మిగతా అన్ని వేపవా?
మిగతా ఏమన్నా అన్నీ వేగినాయి. ఇదిగోండి నువ్వులు చాలు. ఇవన్నీ చల్లారినాక మిక్సీ పడతాను.